ఈరోజు నా వీడ్కోలు సమావేశానికి వచ్చిన నా మిత్రులు, ఐపీఓ అని సంబోధించట్లే, ఫీల్గా మాకండి మా మిత్రులు, అలాగే నాకు ఇంతటి ఘన సన్మానం ఏర్పాటు చేసిన మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thank you. నేను మొన్న యాక్చువల్గా రవి సార్ చెప్పినట్టు ట్రాన్స్ఫర్ వస్తుంది వస్తుంది అనేది ఎప్పటి నుంచో తెలిసిన విషయమే. ఎక్కడికి అవుతుంది అనేది కూడా సరే ఒక రకంగా అవగాహన ఉంది, మనం పెట్టుకున్న ప్లేస్లలో ఏదో ఒకటి వస్తుంది ఓకే అని. ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చిన రోజు కూడా నాకేం అనిపించలేదు, ట్రాన్స్ఫర్ వచ్చింది కదా చూద్దాం వెళ్దాంలే అని. తీరా నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను 31st వరకు ఉంటాను, ఫస్ట్కి వెళ్తాను సార్ ఈ మంత్ చివరికి, అక్కడ వరకు నన్ను ఉంచండి అంటే కొంచెం సిచ్యువేషన్స్ వర్కౌట్ కాలే. పైనుంచి ఆరో నుంచి ప్రెషర్ వచ్చింది బాగా, లేదండి వెంటనే షిఫ్ట్ కావాల్సిందే, అందరూ వెంటనే రిలీవ్ కావాల్సిందే అన్నారు. అక్కడికి ఒకరోజు అందరం, అంటే నేను ఒక్కనే కాదు, అశోక్ రెడ్డి అయినా ఇంకెవరైనా 20వ తారీఖు రిలీవ్ కాండి అని చెప్పి ఆర్డర్ కూడా ఇచ్చారు ఎస్పీ గారు. ఎలా ఈ పరిస్థితి అని చెప్పేసి మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే సార్ ఒక్కరోజు వదిలిపెట్టారనమాట. మళ్ళీ మంగళవారం స్టార్ట్ అయింది పొద్దున్నుంచి, నువ్వు రిలీవ్ కావాల్సిందే రిలీవ్ కావాల్సిందే అని. నేను మెంటల్గా ప్రిపేర్ కాలేకపోయినా, ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేయాలి, వదిలేసిపోవాలి, అర్థం కాలే నాకేమి, తప్పనిసరి పరిస్థితిగా ఆ రోజు వెళ్ళి రవి సార్కి ఛార్జ్ బోర్డు రాసి ఇచ్చి వచ్చిన. సంతకం పెట్టినానే కానీ నాకు ఫిజికల్గా మూమెంట్ లేదు, మెంటల్గా నేను ప్రిపేర్ కాలేదు, నాకు ఏం అర్థం కావట్లే. ఆ సీట్ నుంచి బయటకు వచ్చినా నేను ఐపీ నల్గొండ సౌత్ కాదు. తెల్లారి పొద్దున వరకు కూడా మంచిగా ఉన్నాను. యాక్చువల్గా నేను మంగళవారం రోజు రిలీవ్ అయినా, మీకు ఎవరికి మంగళవారం మెసేజ్ పెట్టలేదు, పెట్టొద్దని అనుకున్నాను నేను. చివరి దాకా 31st వరకు ఎట్లయినా ఇక్కడ ఉండాలని ఫిక్స్ అయినా మెంటల్గా. కానీ 22వ తారీఖు వెళ్ళి సూర్యాపేటలో జాయిన్ అయ్యి వచ్చా. అక్కడ జాయిన్ కాగానే అక్కడ అన్ని గ్రూప్లలో నన్ను యాడ్ చేశారు, అందరికీ చెప్పారు, కొంతమంది నాకు welcome sir అని మెసేజ్ పెట్టారు. ఇక నేను ఆ రోజు సాయంత్రం బస్సు ఎక్కి ఇక్కడికి వచ్చే వరకు నైట్ 10 అయింది. బస్సు అంతా నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినాయి. సౌత్ కాదా నేను ఇప్పుడు సూర్యాపేట ఈస్ట్ అన్న ఫీలింగ్లోనే వచ్చిన అక్కడి నుంచి. ఎందుకంటే అక్కడ జాయిన్ అయినా వాళ్ళ ఫోటోలన్నీ సర్క్యులేట్ చేశారు, పలానా సార్ వస్తున్నాడని, ఛార్జ్ తీసుకునే ఫోటో నేను ఎవరికి పెట్టొద్దని చెప్పిన, నరసింహకి, కృష్ణయ్యకి, మా స్టాఫ్ అందరికీ నేను రిలీవ్ అవుతున్నాను మెసేజ్ మీరు ఎవరికి పెట్టొద్దు, ఫోటోలు కూడా ఎవరికి పెట్టొద్దు, నిన్నే చెప్తా అందరికని చెప్పాను. బస్సులోంచి వచ్చిన తర్వాత ఆ రోజు నాకు అసలు నిద్ర పట్టలేదు. ఇక అంత ముందు రోజు నిద్ర పోలేదు, ఆ రోజు నిద్ర పట్టలేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఆల్రెడీ సూర్యాపేటలో జాయిన్ అయినా కాబట్టి మరీ కొంతమందికి విషయం తెలుసుకొని ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు నాకు ఆ రోజు, సార్ మీరు రిలీవ్ అయ్యారంట కదా, సార్ మీరు రిలీవ్ అయ్యారంట కదా అని. నాకు ఎట్లా అనిపించింది, అయ్యో నేనే చెప్దాం అనుకున్న అందరికీ వీళ్ళే తెలుసుకుని నాకు ఫోన్ చేస్తున్నారు బాగోదని, ఏం చేద్దాం, ఫోన్ చేద్దామా, ఎస్ఓఎస్కి వెళ్దామా, ఎట్లా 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 అని ఆలోచించిన. కానీ ఇంకా నాకు ధైర్యం సరిపోలేదు. అక్కడ దాకా వెళ్ళి అందరినీ చూసి మళ్ళీ అటాచ్మెంట్. అందుకని ఆ రోజు నైట్ ఒక మెసేజ్ పెట్టాను అనమాట. మీరు నమ్ముతారో లేదో, నైట్ 12ంటికి స్టార్ట్ చేసిన మెసేజ్ టైప్ చేయడం, టైప్ చేయడం, డిలీట్ చేయడం, టైప్ చేయడం, డిలీట్ చేయడం. వద్దు ఇంకా ఉంటాం కదా 4 రోజులు చెప్దాం, తొందర ఏముంది మెల్లగా చెప్దాం అనే ఫీలింగ్ తోటి టైప్ చేయడం. మళ్ళీ రేపు ఇంకో నలుగురు ఫోన్ చేస్తే అందరూ చెప్పకుండానే పోతున్నాడు సార్ అనుకుంటారని మళ్ళీ టైప్ చేయడం. ఎట్ ఎనీ కాస్ట్ లాస్ట్కి మెసేజ్ పెట్టడం జరిగింది. తెల్లారి పొద్దున వచ్చి రవి సారు అందరు చూసి ఏంటబ్బా అంటే ఇక నిద్ర పట్టట్లేదన్న నాకు, ఏం చేయాలి అంటే రవి సార్ ఉండి ఇక అవుతుంటే ఇట్లాంటివన్నీ ఇక తప్పదు, అటాచ్మెంట్ పెరిగింది నీకు బాగా, బట్ ఎక్కడ ఎంత దూరం పోతున్నావు నువ్వు, సూర్యాపేట పోతున్నావు, అదృష్టవంతుడి దగ్గర పట్ల ఉన్నావు అని చెప్పి సార్ కొంచెం అది చెప్పడం ఇది చెప్పడం జరిగింది. తర్వాత నేను ఆలోచించుకున్నాను, యాక్చువల్గా డిపార్ట్మెంట్లో నాకు 14 సంవత్సరాల సర్వీస్ ఉంది. ఈ 14 సంవత్సరాలలో ఇది 4 5 ట్రాన్స్ఫర్లు, ఇది 5వ ట్రాన్స్ఫర్ నాకు. 4 ట్రాన్స్ఫర్లు అయినాయి. ఎస్పీఎంగా చేసిన, డిఓలో చేసిన, ఓఏగా చేసిన, ఐపీగా చేసిన, మిగతా అన్నీ వేరు. ఇప్పుడు మేడం గారు అన్నట్టు సర్కిల్ చిన్నది ఎస్ఓలో, ఐపీఓలతో పెద్ద అటాచ్మెంట్ ఉండదు, ఎస్పీ గారితో పెద్ద అటాచ్మెంట్ ఉండదు. ఓన్లీ మన పరిధిలో ఉన్న బీపీఎంస్ 10 బీఓలు, 15 మంది స్టాఫు. సరే వాళ్ళతో రోజు మీ ఇప్పుడు ఐపీఓ అంటే రోజు మనం కలవాల్సిన అవసరం లేదు, కలవం. కానీ ఎస్పీఎం గారితో మ్యాక్సిమం కలుస్తాం అంతే కదా. మీరు ఎస్పీఎం తోటి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి కలుస్తారు. సో అది రెగ్యులర్గా ఉండే వరకు అటాచ్మెంట్ సపరేట్గా ఉంది. అప్పుడు ఫస్ట్ పిఏ నుంచి బయటికి పోయేటప్పుడు కొంచెం బాధపడినా, డిఓకి పోయిన తర్వాత జస్ట్ నలుగురు ఐదుగురు మధ్యలో పనిచేసిన వాళ్ళందరూ నాకు ఫస్ట్ నుంచి తెలుసు కాబట్టి వాళ్ళతో పెద్దగా దూరం పోతున్నాను ఫీలింగ్ రాలే. నెక్స్ట్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ చేసిన, ఇంకా అసలు ఇంక ఎవరితో పని లేదు. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అంటే పోవడం, సిస్టమ్స్ రిపేర్ చేయడం, ఏమైనా ప్రాబ్లం వస్తే రావడం, ఆఫీస్లో కూర్చోవడం, లేదా ఇంటికి పోయి పడుకోవడం, ఇంతవరకే చేసిన. సో లాస్ట్ 10 ఇయర్లో కూడా నాకు ఏమనిపించలే. బట్ పిఏ నుంచి ఎప్పుడైతే ఐపీ ఎగ్జామ్ రాసి ఒక ఐపీఓగా పోతున్నా, ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక రకంగా రవి సార్ అన్నట్టు కొంచెం ధైర్యం వచ్చింది, ఓకే మంచిగానే రాసిన వస్తుంది అని. బట్ ఎక్కడ పోతామని ఐడియా లేదు కదా. రవి సార్ని దగ్గర నుంచి చూసిన నేను, అంతకుముందు అంత దగ్గర చూసిన ఐపీఓ నాకు రవి సారే. రవి సార్ని చూసినాక మైండ్లో ఆటోమేటిక్గా ఇప్పుడు మనం కొత్త స్కూల్కి పోతున్నప్పుడు, కాలేజీకి పోతున్నప్పుడు, కొత్త ఊరికి పోతున్నప్పుడు, పిక్నిక్ పోతున్నప్పుడు ఎట్లుంటుందంటే అక్కడికి వెళ్ళి ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇంతమందితో మాట్లాడాలి, ఇంతమందితో మాట్లాడాలి, అన్ని చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే నా మైండ్లో. ఎందుకంటే ఐపీ కదా, అడ్మినిస్ట్రేషన్ క్యాడర్ కదా, చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చి రాగానే నవంబర్ 16న అడుగుపెట్టినాం. ఇక్కడ మంచి టార్గెట్ టైంకి వచ్చినాం. బీపీఎంస్ ఎవరో తెలియదు నాకు, పరిచయాలు లేవు, ఫోన్ నెంబర్ లేవు, ఎస్ఓ ఏటో తెలియదు నాకు. మెయిల్ అవుట్ సీలు కృష్ణయ్య, సందీప్ ఉన్నారు, ఇంకా వాళ్ళిద్దరే పరిచయం నాకు నల్గొండలో మన సబ్ డివిజన్లో. మిగతా పిఎస్ స్టాఫ్ పరిచయం ఉన్నారు, బట్ సబ్ డివిజన్లో మాత్రం వాళ్ళిద్దరే పరిచయం. ఇంకా ఏదన్నా కృష్ణయ్య అనేది, సందీప్ అనేది ఏమైనా ఇన్స్పెక్షన్స్ పోయినా వాళ్ళని తీసుకొని వచ్చేది నేను. సో వచ్చిన కొత్తలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను యాక్చువల్గా రిజర్వ్డ్, ఎవరితో తొందరగా కలవలేను ఫస్ట్, బట్ కలిస్తే మాత్రం నన్ను ఎవరు భరించలేరు, అట్లుంటుంది నాతోటి. తొందరగా కలవలేను, మొహమాటం ఎక్కువ, ఎస్ఓలలో మీటింగ్లు పెట్టాలన్నా నాకు ఇబ్బంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీ అందరికీ అంటే ఉందో లేదో కొంతమంది ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం, దానికి రీజన్ ఏంటంటే నెగ్లిజెన్స్ కాదండి, నేను స్ట్రైట్ అవే నో చెప్పలేను, ఎవరికి నో చెప్పలేను.
ఒక విషయం గురించి ఏదైనా మాట్లాడినప్పుడు ఫస్ట్ టైం చూస్తా అని చెప్తా, రెండోసారి ట్రై చేస్తా, మూడోసారి అది కాలేదనుకోండి ఇంక నేను నో చెప్పలేను, వాళ్ళని ఫేస్ చేయలేను. నాకేమనిపిస్తుంది అంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది, అయ్యో నేను వీళ్ళకి నో అని చెప్పాలా ఇప్పుడు, నా వల్ల కాదు, నేను చెప్పలేను. మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఒకళ్ళిద్దరే ఫోన్లు ఎత్తని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా విషయం అడగడానికే రిపీటెడ్గా అడగడానికి చేస్తేనే కొంచెం అవాయిడ్ చేసి ఉంటా. అది నా వీక్నెస్, అది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో మీతో పాటు పనిచేసేటప్పుడు చెప్పలేను కాబట్టి ఆ విషయం ఇప్పుడు చెప్తున్నా, ఏమనుకోవద్దు. రెండోది ఏంటంటే స్ట్రైట్గా మాట్లాడేస్తా, వాడి సంగతి తర్వాత చూద్దాం అనే ఫీలింగ్ రాదు నాకు. ఏమన్నా ఉంటే తిడతా, కొట్టేది ఉంటే కొడతా, కానీ ఎవరిని పొట్ట మీద కొట్టాలని అనుకోలే. నేను ఉద్యోగానికి వచ్చే ముందు నుంచి అనుకున్నా, ఎవరిని మనం బలవంతంగా ఇబ్బంది పెట్టొద్దు, ఒకవేళ ఏమన్నా తప్పులు చేసినా కూడా మన చేతుల్లో ఉన్నంత వరకు మనం సరి చేసుకుని పోవాలనే ఉద్దేశంతో వచ్చిన. చాలామందికి అంటే నాతో పాటు పనిచేసిన వాళ్ళు, నేను చెప్పగానే పనిచేసిన వాళ్ళు ఉన్నారు, చెప్పగానే 2-3 సార్లు అర్పించిన వాళ్ళు ఉన్నారు, 2-3 సార్లు కోప్పడిన తర్వాత చేసిన వాళ్ళు ఉన్నారు, అసలు చేయని వాళ్ళు కూడా ఉన్నారు. సో అది ఒక్కొక్క మనిషి మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను మీ అందరికి నచ్చాలని ఏం లేదు, మీ అందరు నాకు నచ్చాలని ఏం లేదు. కానీ మీరు ఈరోజు నన్ను రిసీవ్ చేసుకున్నది చూస్తే ఓకే, నేను వీళ్ళందరిలోకి మంచిగానే వెళ్ళా. అంటే కోపడినప్పుడు నాకు ఉంటుంది, అరే నేను పలానా వెంకన్న ఉన్నాడు, నేను తిట్టాను అనుకో వెంకన్నని, రెండోసారి వెంకన్నని కలవాలనిపిస్తే మొన్న తిట్టినా కదా నేను ఏమనుకుంటాడో అనే ఫీలింగ్ ఉంటుంది ఖచ్చితంగా. నా మెంటాలిటీ అది. సరే మిగతా వాళ్ళందరూ అనుభవం రీత్యా ఎవరికి ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో నాకు తెలియదు, కానీ అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో ఫస్ట్ టైం నేను చేసిన కాబట్టి ఆ ఫీలింగ్స్ నాకు చాలాసార్లు వచ్చినాయి. నేను తిడితే ఎలా తిడతా అంటే విపరీతంగా తిడతా. నేను తిట్టిన తిట్టుడికి సరే సందర్భం కాదు తెలుసు, ఒక బీపీఎం బాధ అనిపించింది. ఒక సీనియర్ మోస్ట్ బీపీఎం ఒక 4 రోజుల్లో రిటైర్ అవుతాడు, నేను చనిపోతా సార్ మీ పేరు రాసి అన్నాడు. కోపం అట్లా వస్తుంది అనమాట. బట్ ఏది అంటే నేను ఫోన్ చేసి ఊరికనే ఖాళీగా ఉన్నా, నాకు ఏదో చిరాకు ఉంది, ఇంట్లో చిరాకు ఉంది, ఆఫీస్లో చిరాకు ఉంది, ఎవడో ఒకరిని బలి చేద్దామని అయితే ఫోన్ చేయండి. నేను సందర్భానుసారం అలా వచ్చిన కోపమే. అంటే నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పే విధానం కానీ, లేదు చెప్పిన తర్వాత కూడా వినకపోతే కోపడిన సందర్భాలే తప్ప నేను ఎవరి మీద మనసులో ఏం పెట్టుకోలేదు. ఈ రోజు వరకు కూడా నా వీలున్నంత వరకు చేయాల్సినంత వరకు నేను చేసిన. ఈవెన్ రిలీవ్ అయిన తర్వాత కూడా నాకు ఒకళ్ళిద్దరు ఫోన్లు చేశారు, సార్ మీరు ఇది చేస్తారనుకున్నాం సార్, మీరు ఇది చేస్తారనుకున్నాం సార్ అని. నా పాసిబిలిటీ ఉన్నంత వరకు చేసి వాళ్ళు కమ్యూనికేట్ కూడా చేసిన, ఇలా చేశాండి మీరు ఇలా అన్నారు కదా, ఇలా అయింది, ఇలా చేసిన, ఇలా చేయగలిగిన. మరి కూడా నుంచి ఒక మాస్టర్ ఫోన్ చేసినాడు, పరిస్థితి ఇదండి, నేను అది చేసినా కూడా మీకు బెనిఫిట్ ఉండదు, ఇబ్బంది పడతారు తప్ప ఉపయోగం ఉండదని, మరి ఏం చేద్దాం చెప్పండి అంటే, సరే సార్ ఓకే ఇలానే ఉంచండి అరేంజ్మెంట్, కొత్తగా ఏం చేంజ్ చేయొద్దు అలా చెప్పడం జరిగిందనమాట. మోరోవర్ నేను మెసేజ్ పెట్టిన తర్వాత నాకు ఒకళ్ళిద్దరు పర్సనల్గా ఫోన్ చేశారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఎప్పటికీ నాకు గుర్తుండిపోతాయండి.
ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కాదు, అలా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు కాదు, జస్ట్ నాతో పాటు డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళు, ఒక 4-5 ఇయర్స్ సర్వీస్ ఉన్న పిల్లలు ఫోన్ చేశారు. సో నేను స్పెసిఫిక్గా వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడిన మాటలు, సార్ మేము కొంచెం టఫ్ టైంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన సపోర్ట్ మాత్రం గుర్తుపెట్టుకుంటాం సార్, అలాంటి మిస్టేక్స్ ఇంకా రిపీట్ కావు, ఎప్పుడైనా ఏదైనా ఉన్నా అనుమానం ఉన్నా కూడా మీకు చేస్తే సాల్వ్ అవుతుందన్న ధైర్యం వచ్చింది సార్ అని చెప్పారు. సో నేను మీకు ఆ విధంగా సహాయపడినందుకు నాకు నేనే thanks చెప్పుకుంటున్నా ఫస్ట్. యాక్చువల్గా నేను నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ ఎక్కువ మాట్లాడలేను ఎవరితోటి, షివరింగ్ వచ్చేసింది. ఇందాక మీరందరూ మాట్లాడుతుంటే కూడా నాకు ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది, వీళ్ళు నన్ను పంపించేస్తున్నారు ఈరోజు లాస్ట్, నాకు పోవాలని లేదు వాస్తవంగా. డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు ఎలా ఎగ్జైట్ అయినో ఐపీకి వచ్చినప్పుడు కూడా అలానే ఎగ్జైట్ అయినా. బట్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు నేను చేసిన ఆఫీస్ పని వేరు, ఇప్పుడు మీతో పాటు చేసింది వేరు. అప్పుడు నా పని నేనే చేసుకున్నా, ఇప్పుడు నా పని అంటే ఏంటి, మీ అందరి పని. సబ్ డివిజన్ పని అయిపోదు. మీరు చేసిన పని, మీరు చేసిన పని, మీరు చేసిన పని, మీరు అందరు చేసిన పనే ఒక సబ్ డివిజన్ అయిపోయాక నా పని. పైన వాళ్ళు వచ్చి ఎవ్వరు నా పని చూసి వీడు సంతకం పెట్టిండు, ఫైల్ మంచి మెయింటైన్ చేసిండు, ఏ ఫోల్డర్ మంచిగా కొట్టిండు, పిన్ను కొట్టిండు, ఇది కాదు. ఈయన కింద జీడిఎస్లతో ఎట్లా మోటివేట్ చేసినాడు, జీడిఎస్లు ఎట్లా పని చేసినారు, రిజల్ట్లు ఎట్లా ఉంది, వాళ్ళ సబ్ డివిజన్ పిక్చర్ ఎలా కనపడుతుంది, ఇదే ఐపీఓ పని అంటే. ఇప్పుడైనా నెక్స్ట్ వచ్చే ఐపీఓ అయినా ఎవరైనా మా పని మేము చేసుకుంటాం, ఐపీఓ పని ఐపీఓ చేసుకుంటాడు, ఎవరి పని వాళ్ళదని ఫీలింగ్ మాత్రం దయచేసి రానియకండి ఎవరైనా. ఎందుకంటే పైనుంచి వచ్చే ఫిల్టర్ మొత్తం ప్రెషర్ మొత్తం మా దగ్గర ఫిల్టర్ అయ్యి వస్తుంది మీ దగ్గరికి. పైనుంచి అడిగే వాళ్ళన్నీ మేము చెప్పలేమండి, చేస్తావా చేయవా మీ సంగతి చూస్తాం, ఇంతవరకే చెప్తాం మేము. బట్ పైన వాళ్ళు చాలా చెప్తారు, చాలా పేపర్ల మీద కూడా ఎక్కుతాయి అవసరమైతే. నేను ఏ రోజు ఆ ప్రెషర్ అంతా మీ మీదకి తీసుకురావాలని ట్రై చేయలేదు, కానీ తప్పని పరిస్థితులలో మాత్రం కోపడినా. ఇదంతా అనుకోకుండా జరిగిందే కానీ ప్లాన్డ్గా అయితే జరిగింది కాదు. నేను చాలామంది దగ్గరికి కోపంగా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయండి, పుటా పెడదాం ఈవినింగ్ ఈ పని అయిపోయింది ఈరోజు అని. బట్ దారిలో పోతూ పోతూ అరే సరే చూద్దాం ఇదొకసారి ఛాన్స్ ఇద్దామని ఒక విషయంలో హట్ అయినా. యాక్చువల్గా చౌటుప్పల్లో ఒక బీపీఎంకి కొంచెం ఛాన్స్ ఇచ్చిన, అందరికీ తెలిసిపోయింది ఆ విషయం, కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి, ఆయన ఎందుకు వదిలేసిండో ఆ మాత్రం మేము అర్థం చేసుకోలేమా అని. అయినప్పటికీ భరించిన, 6 నెలలు భరించిన, మళ్ళీ అదే బీపీఎం, ఆ బీపీఎం అదే పని చేసిండు. నేను తట్టుకోలేకపోయినా, బలవంతంగా పుటా పెట్టాల్సి వచ్చింది. పెట్టిన తర్వాత నేను చాలా రోజులు బాధపడ్డా. ఫస్ట్ కదా, మొదటి సంతకం అది నేను పెట్టడం. నేను ఎప్పుడైనా వీళ్ళకి వెల్ఫేర్ వచ్చేది, ఒక రూపాయి వచ్చేది, వీళ్ళు బాగుపడే పని చేద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. But within short time, within 1 year లోపే పెట్టేసిన. బాధ అనిపించింది. తర్వాత అనిపించింది చాలామంది విషయాలలో వద్దు వద్దు వద్దు, నెల కాకపోతే ఇంకో నెల ఇద్దాం టైం, ఇంకో నెల కాకపోతే ఇంకో నెల ఇద్దాం టైం, ఏమైంది పైన వాళ్ళు నన్ను ఒక మాట అంటారు.
కానీ నేను ఇలా చేయడం వల్ల వీళ్ళు ఎక్కడైనా ఇబ్బంది పడతారేమో, ఎందుకు అంత ఇబ్బంది పెట్టడం, ఎందుకు వాళ్ళని బలవంతం చేయడం ఎందుకు వాళ్ళని అనే ఉద్దేశంతో చాలా వరకు సరి చేసుకుంటూ వచ్చిన. బట్ కొన్నిసార్లు మాత్రం నేను చెప్తున్నా కదా, నా గురించి నాకు తెలుసు, కోప్పడితే నేను విపరీతంగా కోప్పడతా, చాలామంది హట్ అయ్యి ఉంటారు, కొంతమందిని ఇబ్బంది పెట్టే ఉంటా. బట్ అవన్నీ మాత్రం నేను ఏదో పర్సనల్గా పెట్టి నేను తీసుకోమాకండి, సందర్భం మీకు కూడా తెలుసు కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో నాకు యాక్చువల్గా నేను నైట్ చాలా అనుకున్నా మాట్లాడాలని, మీరు తెలియదు ఇక్కడ కూర్చున్నా కానీ నాకు షివరింగ్ వస్తుంది. ఫస్ట్ పాదాలలో చెమట పడుతుంది, నాకు అంత షివరింగ్ వస్తుంది. సో నేను సూర్యాపేటలోనే ఉంటా కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీకు వర్క్ పరంగా కానీ ఇంకేదైనా నెక్స్ట్ ఐపీఓ ద్వారా కానీ ఐపీఓ తోటి కానీ ఇంకేదన్నా అంటే మీ పర్సనల్ విషయాలలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, ఇన్ని రోజులు డిపార్ట్మెంట్ వేరు ఇది వేరు. సార్ నాకు ఫోన్ చేసి నాకు లెవెల్ 2 చేస్తారా సార్, నాకు బెయిల్ లెవెల్ వేస్తారా సార్, స్టాప్ గ్యాప్ వేస్తారా సార్, ఇంకా అవి లేవు కదా. నేను చెప్పిన కదా ఇందాక, నో చెప్పలేను ఫస్ట్, ఏ నీకు చేయలేనురా నేను ఆ పని చేయను అని చెప్పడం రాదు నాకు. చూస్తాండి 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 అని చెప్తా, 4 సార్ల తర్వాత ఇంకా నేను చెప్పలేకపోతే ఆన్సర్ కొంచెం అవాయిడ్ చేస్తా, అర్థమవుతుంది కదా సరే తిట్టు కూడా తిట్టుకుని కానీ నేనైతే నో చెప్పాను కదా నా నోటి మించి, ఆ ఫీలింగ్ అనమాట. సో ఇప్పటి నుంచి అదే ఉండదు. సో నేను అందుకనే 31 దాకా ఉండాలనుకుని గ్రూప్ల నుంచి దేంట్లో నుంచి ఎగ్జిట్ అవ్వలేదు. సో నా పర్సనల్ నెంబర్ అని మీ అందరికి షేర్ చేస్తా. మీకు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా అంటే మీ డిపార్ట్మెంట్ పరంగా కానీ ఇంకేదైనా ఎగ్జామ్ పరంగా కానీ ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా డౌట్స్ ఉన్నా మాత్రం మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు, ఎనీ టైం మెసేజ్ చేయొచ్చు, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా. అనుకోమాకండి మా సౌత్ ఐపీఓ గారని కాకుండా, సో మీలో ఒకటిగా ట్రీట్ చేసినందుకు నన్ను ఇక ముందు కూడా అదే ట్రీట్ చేయండి, అదే మైండ్లో పెట్టుకోండి. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చి నన్ను ఇంత ఘనంగా, అంటే నేను మొన్ననే అనుకున్నా చాలా మోసుకొని పోవాల్సి వస్తుందని, ఈరోజు దాని బరువు ఇంకొంచెం పెంచేశారు. సో మీ అందరికీ చాలా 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 thank you, thank you very much.